హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి అసీలండి. మనకి ఇవి వచ్చేసి మీట్ అయితే టూ టూ కేజీస్ నుంచి టూ అండ్ హాఫ్ కేజీ వరకు మీట్ అయితే ఇస్తుంది. మనకి ఇవి ఒక్కరోజు పిల్ల కానీ నెల పిల్ల కానీ మనం అందించడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక వీక్లీ మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ మాత్రమే వస్తున్నాయి ఇవి. ఒకరోజు పిల్లలు అయితే మనం వెంటనే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అదే నెల పిల్లలు అయితే మనం బ్రూడింగ్ పెట్టి ఇవ్వాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఒకరోజు పిల్లలు తీసుకోండి, పర్వాలేదు. ఎందుకంటే వ్యాక్సినేషన్స్ అన్నీ నేను చెప్పడం జరుగుతుంది కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీకు చిక్కు వచ్చిన కాడి నుంచి మనం పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుని మొత్తం అన్నీ మీకు చెప్పడం జరుగుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే మనం లేయర్ ఫీడ్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా లేయర్ ఫీడ్ కూడా మనం యాభై కేజీల బస్తా నుంచి కూడా అందించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే మీరు చూ గమనించవచ్చు. మీటు బాగా కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇవి బాగా ఉపయోగపడతాయి. మీరు మన దగ్గర బ్రూడింగ్ సైడ్ మన దగ్గర ఎన్ని ఉన్నాయో కూడా మీరు గమనించవచ్చు. కోడి కోళ్ళు అయితే తక్కువ ఉంటాయి అవి, ఎందుకంటే మనం సపరేట్గా మనం ఇది డెవలప్ చేసిన బ్రీడ్ ఇది. మీకు అలాగే మనకి సోనాలి కానీ, కడక్నాథ్ కానీ, గిన్ని, టర్కీ మన దగ్గర ఏదైనా మీ దగ్గర అందించగలం. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ట్రైన్ ట్రాన్స్పోర్ట్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. మన స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, మీరు చూసి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలాగే మనం పంపించిన వీడియోస్ కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కరోజు పిల్ల కానీ నెల పిల్ల కానీ అవి ఎలా వెళ్తున్నాయి ఏంటి అనేది. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, please subscribe friends. Thank you.